గీత కార్మికులు అమరులను అనుసరించి హక్కులను సాధించుకునే దిశగా ప్రయత్నించాలని కల్లు గీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గౌని సాంబయ్య గౌడ్, బుర్ర శ్రీనివాస్ గౌడ్లు కోరారు. బుధవారం Elkathurthy మండల కేంద్రంలో మండల అధ్యక్షులు జనగాని లక్ష్మీనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో సొసైటీ అధ్యక్షులు గొడిసాల కుమారస్వామి గౌడ్ అధ్యక్షతన అమరుల యాది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లు గీత కార్మిక సంఘానికి సేవలందించిన అమరులను స్మరించుకుంటూ వారి బాటలో నడవాలని, వారు మనకు అందించిన ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ హక్కులు సాధించుకొనుటకు గీత కార్మికులు చైతన్యం కావాలని కోరారు. కొట్లాడి తెచ్చుకున్న జీవో 560 ద్వారా 5 ఎకరాల భూమి సాధించుకోవాలని గీత కార్మికులు భారీ ఎత్తున గ్రామ గ్రామాన కుటుంబంతో సహా తరలి రావాలని వారు కోరారు. అనంతరం గీత కార్మికుల చైతన్య యాత్రను జిల్లా అధ్యక్షులు గౌని సాంబయ్య గౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గీత కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ సంఘం ఆధ్వర్యంలో ఈ అమరుల యాది కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. కల్లు గీత కార్మిక సంఘానికి సేవలు అందించిన ఈ నాయకులందరినీ ధర్మభిక్షం గారు, వైఎస్ఆర్ దాదా దేశం చిన్నమల్లయ్య గారు వారి పోరాట ఫలితంగా ఈరోజు మనకు సొసైటీల నిర్మాణం, తర్వాత మనకు వృత్తిలో ఒక రక్షణ, తర్వాత పెన్షన్లు, ఎక్స్గ్రేషియా లాంటివి మనకు అందడం జరుగుతూ ఉంది, జరిగింది. వాటిని పెంపొందించే దిశగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మనకు చిన్న మొక్క నాటి వదిలిపెట్టిల్లు, దాన్ని మనం పెంపొందించుకొని దాన్ని వృక్షాన్ని చేసుకోవాలి. 2000 పెన్షన్ నుంచి వెళ్ళి ఇలా 5 లక్షల ఎక్స్గ్రేషియా తీసుకునేంత వరకు మనం సాధించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 2 నుంచి వెళ్ళి 18వ తేదీ వరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాల వరకు అమరుల యాది కార్యక్రమం పేరిట గీతా కార్మికులను చైతన్యం చేయడానికి మనం ఉపయోగించుకుంటాం. ఈ సందర్భంగా ఈ గీతా కార్మికుల చైతన్య యాత్ర చేపట్టే కార్యక్రమంలో భాగంగా మన కళ్ళు గీతా కార్మిక సంఘానికి వారి జీవితాలను త్యాగం చేసి ఉద్యమాలు నడిపిన వారిని స్మరించుకోవడం జరుగుతూ ఉంది. కావున దయచేసి వారు కోరుకున్నది ఏంటంటే మన వృత్తిని మనం కాపాడుకోవాలని, మన భవిష్యత్ తరాలకు వృత్తిని అందించాలని, మన వృత్తిలో లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకొని ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన హక్కులను మనం సాధించుకునే దిశగా ఉద్యమం చేపట్టాలని మనం సూచించారు. ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. వారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయి మన కులవృత్తి మనం కాపాడుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నిర్ణయం పిలుపు మేరకు నిజంగా కూడా చాలా చక్కటి కార్యక్రమం ఇది. పెద్దలు రాష్ట్ర మన జిల్లా నాయకత్వం కూడా వివిధ గ్రామాలలో అయితే అమరుల యాదిమ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నిజంగా కూడా 50 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి కల్లుగీత కార్మిక సంఘాన్ని మరి ఆనాడు నాటినటువంటి ఆ మహా ఒక చిన్న మొక్క ఇవాళ మహావృక్షమై మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి నిరుపేద గీత కార్మికుల ఒక అభ్యున్నతి కొరకు నిరంతరం కూడా పోరాటం చేసినటువంటి ఆ యోధులను మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన గీత కార్మికులలో కొంత చైతన్య స్ఫూర్తి కూడా సన్నగిల్లింది. ఎందుకంటే ఒకప్పుడు మరి మన పాత కరీంనగర్ జిల్లాలో కూడా చూసుకుంటే పెద్ద మనం ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క కరీంనగర్ జిల్లాకు ఉంది. విశ్వనాథ్ ప్రాంతం కానీ, పోతే మన హుజూరాబాద్ ప్రాంతం కానీ, అలాంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి మన ఉండే కొంత నిర్లక్ష్యం వహించి మన కార్మికులు కూడా ఎక్కడ ఏ పిలిపించినా కూడా స్పందన లేదు. మరి అలాంటిది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏది కానీ మనం అడగంది అమ్మైనా అన్నం పెట్టదు కనుక ఇప్పుడు ప్రభుత్వం నుండి ఆనాటి నుండి కూడా వాళ్ళు చేస్తేనే ఇంతవరకు మనం సాధించుకున్నాం. ఇంకా కూడా మనం ఎక్స్టెన్షన్ పెంపు అవుతున్నది, అది నా 10 అన్నాను. ఇప్పుడు పెన్షన్స్ కూడా మనకు చేయూత అన్నారు. మనకు కాకపోతే ఒక 5 సంవత్సరాలు ఏమో మినాయించింది కానీ ఆ సమయంలో చేయూతలనే ఇస్తున్నారు కనుక మన సంఘ పరంగా 5,000 పెన్షన్ మనం ఈనాడు కాదు ఆనాటి నుండి కొట్లాడుతున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళు చేయూత కింద పెట్టిండ్రు, ఇప్పటికి కూడా అది అమలు చేయలే. మన సంఘం కూడా ఇప్పటికే మనం పెన్షన్స్ కూడా పెట్టినాం. పెన్షన్స్ కూడా ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళు కూడా వాళ్ళు 13 నాడు ఇంద్రపాత్ర దారి ఉన్నది. ఇందులో భాగంగా మనకు కూడా మనకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి సమస్యల కొరకు మనం గ్రామాలలోకి వెళ్ళి మన ఒక గీత కార్మికులను కొంచెం కదిలించి వాళ్ళను చైతన్యపరచుకొని మన వృత్తి రక్షణ కొరకు పాటుపడవలసిన అవసరం ప్రతి ఒక్క గీత కార్మికులపై ఉందని నేను ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా గీత కార్మిక సోదరులకు కోరుచు, ప్రతి విలేజ్లో కూడా మనం అట్లా చెప్పాలి. కొంతమంది ఏమంటారంటే ఏమైతుంది మరి ఏం లేకుంటే ఏమైతుంది, ఎవరో ఒకరు ఉండాలి కదా, మనకి ఏదో ఒక సంఘం ఉండాలి కదా, ఏదో ఒక సంఘం ఉంటేనే ఆ సంఘం నీడనే కదా మనం పోయేది. అందుకొరకు మరి మన సంఘం అభ్యున్నతి కొరకు ప్రతి ఒక్క గీత కార్మిక నాయకుడు, గీత కార్మిక సోదరులందరూ కూడా కలిసి వచ్చి ఈ సంఘాన్ని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని నా యొక్క విన్నపం, నా యొక్క కోరిక కూడా. ఇంతటితోటి నేను ముగిస్తున్నా. జై కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం, జై గౌడ, జై గౌడ.